ఈ నెల నాలుగవ తేదీన జరిగే ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సజావుగా జరిగేలా అందరూ సహకారం అందించాలని కావులి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు ఆయన మాట్లాడుతూ గత నెల పదమూడవ తేదీ జరిగిన ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని వివరించారు ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు పార్టీ నేతలు కార్యకర్తలు సహకారం అందించడం జరిగిందని వివరించారు అదేవిధంగా నాలుగో తేదీ జరిగే కౌంటింగ్ ప్రక్రియను కూడా ఎలాంటి సమస్యలు లేకుండా నిర్వహించేలా అందరూ సహకారం అందించాలని కోరారు అధికారులు కూడా తమ వంతు సహకారం అందించాలని వివరించారు ఫలితాల అనంతరం ఎలాంటి సమస్యలు లేకుండా అధికారులు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన కోరారు మే పదమూడు జరిగిన ఎన్నికలో మన నాయకులు కార్యకర్తలు అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడి పనిచేయడం జరిగింది అదేవిధంగా ఎన్నికలు కూడా సుజావుగా దగ్గడానికి అటు ప్రజలు కావచ్చు ఇటు మన నాయకులు కార్యకర్తలు కావచ్చు అదేవిధంగా అధిక యంత్రాంగం కావచ్చు అన్ని పార్టీలు కావచ్చు అందరు కూడా చాలా చక్కగా సహకరించడం జరిగింది ఇదే ప్రశాంతమైన వాతావరణాన్ని మనం అంతా కూడా కోరుకోవాలి రేపు నాలుగో తారీఖు జరిగే కౌంటింగ్ ప్రక్రియగా కూడా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహనం వహించి ఆ కౌంటింగ్ ప్రక్రియని సుజావుగా జరిగేటట్టు ప్రతి ఒక్కరు కూడా మన నాయకులు అయితేనే ఏజెన్సీ అయితేనే అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం అదేవిధంగా అధికారులు కూడా నిష్పక్షపాతంగా ఈ ఎన్నిక ప్రక్రియ జరిగేదానికి కౌంటింగ్ అందరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఉన్నాం అదేవిధంగా ఎక్కడ కూడా ఎన్నిక రిజల్ట్ పెరుగుబడుతుంది కాబట్టి గ్రామాల్లో కావచ్చు అదేవిధంగా కావలి పట్టణంలో కావచ్చు ఎక్కడ కూడా ఘర్షణ వాతావరణం లేకుండా సహా సమన్వయం పాటించాలని నేను మా నాయకులందరికీ కార్యకర్తలకి అందరూ కూడా కోరుతున్నాను అధికారులు కూడా తప్పకుండా సహకరించి ఎటువంటి ఘాట లేకుండా ఘర్షణ లేకుండా చర్యలు కూడా తీసుకోవాలని నిష్పక్షపాతంగా వాళ్ళు పనిచేయాలని కూడా నేను మనసాగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ